సంత్ శ్రీ sevalal maharaj 284 జయంతి ఉత్సవాలు సందర్భంగా C2 ground NFC Nagar లో gor welfare association Ghatkesar municipality ఆధ్వర్యంలో ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకున్నారు. ఈ ఉత్సవాలలో LHPS జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు తేజావత్ బెల్లయ్య నాయక్, జాతీయ గిరిజన నాయకులు నానావత్ బిక్కు నాయక్ మరియు గ్రామ స్థానిక కౌన్సిలర్లు పాల్గొన్నారు. ఈ ఉత్సవాలలో C2 ground నుండి ఘట్కేసర్ అంబేద్కర్ బొమ్మ వరకు gor welfare association సభ్యులు పాల్గొన్నారు. ఈ ఉత్సవాలలో B Purushottam Naik, vice president CT Power, Umla Naik, general secretary B Nehru Naik మరియు గౌరవ అధ్యక్షులు Shankar, cultural secretary M Motilal Naik, DG Naik మరియు కమిటీ సభ్యులు హనుమంత్ నాయక్, ఎం శ్రీనివాస్ నాయక్, ఐలయ్య నాయక్, కుమార్ నాయక్, రాజు నాయక్, హచ్చు నాయక్, దసరు నాయక్, పాండ్యా నాయక్, జి రమేష్ నాయక్, సురేందర్ నాయక్, కిషోర్ నాయక్, వీరు నాయక్, ఎం శివకుమార్, బిక్కు నాయక్ మరియు మహిళా నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
गोरून गोर करेवाळो, गोरून केसुरांगणी मरेवाळो बाबू सेवा मुळो मलक सज्जित करेरो बाबू सेवा गोर सिकवाड़ी गोर सेना सोबतीना लंबी आयुष लंबी आरोग्य देनो खोळो मांडो जुलूस काढो पगला पडो रूढी यादव सेवा भया, रूढी यादव सेवा भया, रूढी यादव सेवा भया। sevalal maharaj की, sevalal maharaj की, sevalal maharaj की।
sevalal maharaj की जय, sevalal maharaj की जय, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय जय सेवालाल, जय सेवालाल, जय मेरामायाडी, आज घटकेसर म्युनिसिपालिटी में गोर एसोसिएशन ఆధ్వర్యమే आज हमार సభాధ్యక్షుడు పురుషోత్తం నాయక్, हमार కమిటీ ఘట్కేసర్ మున్సిపాలిటీ వాళ్ళ కమిటీ తరపున sevalal jayanti 284వ జయంతి ఉత్సవాలు కరేచా.
जय मेरामायाडी।
జయంతి 15 తారీఖు ఏగి ఉత్సవాలైనా हम కాయకతో ప్రతి సంవత్సరం एक दी तीन दाड़ा हमार लीव देख लेन हमारा गोरे उन्हें అందుబాటులో రజు देख लेन कर ले रहा। ये विषय में हम 284 जयंती को तो हमारा ऑल इंडिया में रहने से 15-16 కోట్లు మంది हमारा జనాభా గోరేర్ है। वो गोरेर जनाभा से हमार देवगन कजोड़ो sevalal maharaj केले रचा। मेरा मयाडिन भी हम देव दी कोलचा।
ఈ గోరేజ్ అనేది సపరేట్ యూనిట్ అనేది సపరేట్ కమిటీ.
हाँ, separate Sevalal జయంతికి గోర్ సపరేట్
గోర్ అనేది separate యూనిట్. ये गोरे समाज में हम काहे का तो ప్రతి సంవత్సరం हम दी साले थी हम घटकेसर म्युनिसिपालिटी हम ये sevalal jayanti ఘనంగా कर रहे। अब हमारा रैली रचे घटकेसर म्युनिसिपालिटी మొత్తం ఫరాచా हम होते थी आता आवचे हमार वाले हमसे लंच मंच को प्रोवाइड किए जाचा, खाले डगर जाचे। sevalal jayanti का तो ప్రతి సంవత్సరం हम ఘనంగా కరచా. ఆల్రెడీ हमार तीजर भी हम ये दी वर्ष थी कर रहे। sevalal jayanti हमारा अब అధ్యక్షుడు వాతే కరచా. జై సేవాలాల్.
Gor welfare association Ghatkesar municipality భియావోనే బాయివోనే సేన్ రామ్ రామ్, జై సేవాలాల్, జై మేరమేర. ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో gor welfare association Ghatkesar municipality ఆధ్వర్యంలో ఎన్ఎఫ్సి నగర్లోని C2 గ్రౌండ్లో సద్గురు శ్రీ సంత్ sevalal maharaj jayanti ఉత్సవాలు 284 జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అది మా Gor welfare association committee member and executive members and మా అసోసియేషన్ మెంబర్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి సహకారంతో ఈరోజు ఎన్ఎఫ్సి నగర్లో మా ఆరాధ్య దేవుడు సేవాలాల్ జయంతి ఉత్సవం మేము జరుపుకుంటున్నాము.
సేవలాల్
ఇలాగే ప్రతి సంవత్సరం మేము జరుపుకుంటున్నాము అండ్ జరుపుకుంటాము కూడా.
జరుపుతాం
కానీ ఇదే ప్లాట్ఫామ్ని, ఇదే ఉత్సాహాన్ని గవర్నమెంట్ నుంచి కూడా మాకు సహకరించాలని, లాస్ట్ టైము మేమే చేసుకున్నాము మా దేవుడు కాబట్టి ఈ ఉత్సాహాన్ని
అధికారికంగా
అధికారికంగా నెక్స్ట్ ఇయర్ చేయాలని, గవర్నమెంట్ని
అంటే గవర్నమెంట్ కూడా గుర్తించాలంటారా?
గవర్నమెంట్
గుర్తించాలని మేము గవర్నమెంట్ మా మున్సిపాలిటీలో మేము అందరికీ ప్రజలందరికీ మేము చెప్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా అధికారికంగా జరపాలని మేము కోరుకుంటున్నాము. అండ్ మా ప్రతి సంవత్సరము ఫిబ్రవరి 15వ తారీఖు అధికారికంగా సెలవు కూడా ఇవ్వాలని మా గోర్ అసోసియేషన్ ఘట్కేసర్ మున్సిపాలిటీ తరపున మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాము.
ప్రతి సంవత్సరం 15వ తారీఖు ఫిబ్రవరి అధికారికంగా సెలవు ప్రకటన గవర్నమెంట్ తరపున మా గవర్నమెంట్ను కూడా విజ్ఞప్తి చేస్తుంది.
జై సేవాలాల్, జై మేరమయాడి.
జై గోర్. ఆ శక్తి ఏమిటంటే దైవ స్వరూపుడు. ఆ శక్తి చూపిన మార్గదర్శకాలే మేము నడుస్తామని, ఆయన చూపెట్టిన మార్గదర్శకాలే పోతామని. మాకు మామూలు జూడమాట మాట్లాడే కాదు. సంత్ సద్గురు sevalal maharaj అంటే ఒక చెడు కానీ, ఒక గుట్కా మట్కాలు పాన్ పరాగ్ ఇటువంటి ఏమి చెడు అలవాటు లేకుండా మాకు చాలా పవిత్రంగా ఉంచాలని ఆయన అట్లా ఉంటాడని కాబట్టి అటువంటి చూపిన మార్గదర్శకాలను మేము కూడా ప్రయాణిస్తామని చెప్పుకుంటూ ఆ సేవాలాల్ జయంతిని 284 జయంతిని ఫిబ్రవరిలో 15వ తారీఖు నాడు జరుపుకుంటాం. ఈ గవర్నమెంట్ని మా తరపున కూడా మీ తరపున అందరి ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే మాకు కూడా ఫిబ్రవరి 15వ తారీఖు నాడు సేవాలాల్ జయంతిని అధికారికంగా మాకు సెలవు దినంగా ప్రకటించాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై సేవాలాల్, జై మేరంపేయాడి.
జై సేవాలాల్.
అదొకటే అంటున్నారా? ఇదేదో మీరు 15 కోట్ల మంది సంఖ్య అంటున్నారు కదా.
మేము మా ఇంకోటి ఏంటంటే మేము ఆల్ ఇండియాలో కూడా అసలు హిందీ మాట్లాడే తర్వాత ఒక లంబడి భాష గ్వార్ గ్వార్ క్వార్ రెండే రెండు ఉంటాయి. ఒకటి క్వార్ అంటే క్వార్ అంటే తెలుగు మాట్లాడతాడు, మా భాష మాట్లాడేవాడు గ్వార్. ఈ గ్వార్ ఇంత ఐక్య సంఖ్య, ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నాక కూడా మాకెందుకు గవర్నమెంట్ గుర్తించలేదు.
ఎందుకు గుర్తించరు? మేమైనా తక్కువ ఉన్నామా?
ఇప్పుడు నాయక్ అనేది ఒకటేనా, ఇంకా రెండు ఉన్నాయి ఇంట్లో?
నాయక్ నాయకే గ్వార్ నాయక్.
ఒకటే.
గ్వార్ అంటే గ్వార్ క్వార్ రెండే రెండు. క్వార్ అంటే తెలుగు మాట్లాడతాడు, గ్వార్ అంటే లంబడి భాష మాట్లాడతాడు. అంటే ఇక్కడ మాకు గ్వార్ అంటారు, అంటే అసలు మేము గ్వార్, లంబడి కాదు, నాట్ బంజారా, గ్వార్ అంటాం. ఈ గ్వార్ని మాకు ఎందుకంటే ఇక్కడ ఎక్కడ తక్కువ ఉన్నామని మాకు ఎందుకని గుర్తించలేరు? మీ ఎక్కడ సింక్ వాళ్ళకు ఒక రోజు ఇస్తారు, ముస్లిమ్స్కి ఒకటి ఇస్తారు, మాకెందుకు ఇయ్యరు?
ఇప్పుడు ఇందాక ఒక అన్న మాట్లాడుతూ సిటీ వదిలిపెట్టి అడవిలోకి వెళ్ళాము, తండాలలో ఉన్నామని అన్నారు.
అయితే అప్పుడు ఏంటంటే తండాలు ఎందుకున్నామంటే మేము మా అసలు జీవన పూర్వకాలం ఏంటంటే మాకు భూములు, గొర్రెలు, మేకలు ఇవన్నీ ధనాలు మంచిగా ఉండాలంటే మేము ఈ భూములు నమ్ముకొని బతికేవాళ్ళు రైతులం. అంటే పంట పండించి సకల జనులకు ఇది దాదాపు మేము పూర్వకం ఒక వేల సంవత్సరాల కింద,
ఏ టైంలో ఇది? బిఫోర్ నిజాం.
నిజాం కంటే ముందు ఎక్కడ పుట్టినాం మనం, ఏడా కొన్ని 10వ దశాబ్దాల కంటే ముందు పుట్టి అసలు ఈ గ్వార్ అనేది ఫస్ట్ పుట్టింది. దాని తర్వాత మేము అప్పుడప్పుడు అంచెలంచెలుగా ఇవన్నీ తట్టుకోలేక, ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళతో తట్టుకోలేక అడవులో పడ్డాం, నిజాంతో తట్టుకోలేక అడవులో పడ్డాం. కాబట్టి ఇవన్నీ తట్టుకోకుండా మేము ఉన్న ఐకమత్యంగా ఇప్పుడన్నా, ఎప్పుడంటే చదువు లేదు, ఏం లేదు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళం ఉన్నాం, సిటీకి వచ్చినా కూడా ఇంత హైటెక్ సిటీలో ఉన్నా కూడా మా గ్వార్ ధాటిని మరిపోలే, జాత్ వాత్ ఎప్పుడు మర్చిపోలే, మా ధాట్ మర్చిపోలే. వాత్రియతో నాత్రియ, నాత్రియతో జాత్రియ, జాత్రియ జయ జాత్రియ, నాయకిరి నగరి హరి భరి రియే జన sevalal maharaj ఆశీస్సులు రియే, మేరే మేరే మెసాల రాతో దార్ ఏ గ్వార్ కోని కోని కమ్ కోని రియే సేన మజా రియే.
జై సేవాలాల్.
अपने धाटी मत भूलो, अपने जात मत भूलो, अपने वात मत भूलो। अनु केतो केतो ये sevalal maharaj jayanti నా ప్రతి ఫిబ్రవరి దాడు కరస తరపున జై సేవాలాల్, జై మరమేడు.
ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంది
ఈ రాయల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా సేవాలాల్ జయంతికి 284 జయంతి ప్రోత్సహించుకొని దీనికి ఇక్కడ నుంచి ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఇక్కడ ఈ కమిటీ నుంచి, కమిటీ హాల్ నుంచి, ఎన్ఎఫ్సి నగర్ నుంచి మేము చూపెట్టడం, మేము మా గ్వార్ బలం ఏంది, మేము అసలు మా ఐక్యత చాటుకోవడానికి, మా గ్వార్ సమాజాన్ని బతికించుకోవడానికి దీనికోసమే మా ముఖ్య ఐక్యత.
మేము ఇక్కడ గోరు ఉన్నాము, ఇక్కడ ఐక్యత చాటడానికి
దీనికోసమే చూపెట్టిన మార్గదర్శకాలనే ఇది ఈ ద్వారా కూడా చూపెట్టుకొని మా ఎక్కడెక్కడ కళ్ళు మూసుకొని ఉన్నారు ఇక చాలా గ్వార్ భాయిలు, వాళ్ళు కూడా కనువిప్పు కావాలి.
ఇంకా చాలా మంది ఉన్నారు, మాకు తెలుస్తలేదు ఇక్కడ ఉన్నామని తెలుస్తలేదు.
వాళ్ళు కనువిప్పు కావాలంటే ఉన్నాం, షోపుటాపు ఉంటే కాదు అది. ఇక్కడికి రావాలి, ప్రజలు తిరగాలి, భాష మాట్లాడాలి, గోర్ భాష మాట్లాడాలి, గ్వార్ గ్వారే నడవాలి, గ్వార్ గ్వారే జినా.
అంటే రాజకీయంగా ఎదగాలనే.
రాజకీయంగా మేము ఏం లేదు, మా భాషను ఎదిగించుకోవాలి, మా భాషను బతికించుకోవాలి, మా కులాన్ని బతికించుకోవాలి, మా గోత్రాన్ని బతికించుకోవాలి. దానికోసం తప్ప మాకేదో పొలిటికల్ కాదు, మాకు ఏరే రాజకీయం లేదు. మా రాజకీయం ఒకటే ఒకటి, గ్వార్ బోలి, జై సేవాలాల్. మా గ్వార్ బోలి, గోయ్ sevalal maharaj.